హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు వీడియోలో potlakaya curry చేసి చూపించబోతున్నాను. నచ్చితే లైక్ చేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకోండి. దీనిలో ఒక రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కనివ్వండి. వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు కలిపి ఒక స్పూన్ వేసుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక పెద్ద ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోండి. ఇప్పుడు దీనిలో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న రెండు potlakaya తీసుకున్నాను. చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకుని నీట్గా కడుక్కున్న తర్వాత వేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలను బాగా వేగనివ్వాలి. ఇప్పుడు దీనిలో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. మూత పెట్టుకొని కాసేపు మగ్గనివ్వండి. ఇప్పుడు చూడండి, కొంచెం మగ్గాయి కదా. ఇప్పుడు దీనిలో రుచికి సరిపడా కారం వేసుకోండి. కారం ఎక్కువ కావాలన్నా వేసుకోవచ్చు. నేను ఒక half teaspoon, full teaspoon, ఒక స్పూన్నర వేసుకున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత దీనిలో పాలు వేసుకోవాలి. ఒక గ్లాసుడు పాలు వేసుకున్నాను. మరగపెట్టుకున్న పాలు వేయాలండి. బాగా కలుపుకున్న తర్వాత అన్ని టేస్ట్ చూసుకోండి. ఉప్పు కారం అన్నీ సరిపోయే చూసుకొని ఏమైనా సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోండి. బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ ఉడికించుకోండి. potlakaya ఉడికే వరకు ఉడికించుకోవాలి. సిమ్లో పెట్టుకొని.
అంతే అండి, రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే potlakaya curry. potlakaya ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా పాలు వేసుకొని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.